హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం గుంటూరులో ఉన్న విజయ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. వీళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఆఫ్లైన్ స్టోర్ విజిట్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ ద్వారానే సెల్లింగ్ చేస్తున్నారు. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తాము అని చెప్పారు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా latest sarees collections, Christmas, new year, Sankranti offers కూడా ఇస్తున్నారు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ నమస్తే అండి. Vijaya collections, Nallacheruvu, Guntur అండి. ఓన్లీ ఆన్లైన్ సేల్స్ అండి. ఇది వచ్చేసి కూడా ఇప్పుడు ఐటమ్ వచ్చేసి mushroom డోలా శారీస్ చూపిస్తున్నాం అనమాట.
Mushroom డోలా,
mushroom డోలా చెక్స్, మంగళగిరి చెక్స్ అంటారు వీటిల్ని. బుటీస్ వస్తాయి, ప్లెయిన్ వస్తాయి. రెండు శారీస్ రెండు డిజైన్స్ వస్తాయి అనమాట. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసి 1099 రూపాయలు, షిప్పింగ్ ఫ్రీ అండి. ఫస్ట్ టైం కదా, shipping కూడా ఫ్రీనే ఇస్తున్నాను.
shipping free, free shipping.
1099. మొన్నటి దాకా మార్కెట్లో అందరూ 1299, 1499 అమ్ముతున్నారు. మనం మాత్రం ఇప్పుడు కొంచెం ఉంది స్టాకు, 1099 అమ్ముతున్నాను అనమాట.
1099, okay.
1099. ఇది వచ్చేసి శారీ కాస్ట్ అండి. బ్లౌజ్ వద్దే అంటే కనుక 200 రూపీస్ తగ్గిస్తాను ఓన్లీ. ఇవన్నీ కూడా బ్లౌజెస్ 1 మీటర్ వస్తుంది లెంత్, 1 మీటర్ వస్తుంది లెంత్ వచ్చేటప్పటికి.
1 మీటర్ వస్తుంది. ఓకే, కాంట్రాస్ట్ వచ్చింది దీనికైతే.
అన్నీ కాంట్రాస్ట్ వస్తాయండి బ్లౌజులు.
అసలు మంచి షైనింగ్ కూడా ఉందండి ఈ శారీ.
ఇదిగోండి
చెక్స్ ప్యాటర్న్ వచ్చేసింది, చిన్న చిన్న చెక్స్ అండి.
మంగళగిరి చెక్స్ అంటే వీటన్నిటినీ కూడా borders చిన్నవి వస్తాయి, పెద్దవి వస్తాయి అనమాట.
Okay,
కింద బార్డర్స్ వచ్చేటప్పటికి 1099, shipping free.
shipping free. Okay,
ఇవన్నీ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి మీకు. 10 to designs 10 to 15 colours దాకా వస్తాయి అనమాట.
ఇదే pattern design.
మంగళగిరి చెక్స్, mushroom డోలా అంటారు వీటన్నిటినీ కూడా.
Okay, ఓన్లీ ఆన్లైన్ అంతే.
ఇదిగోండి ఓన్లీ ఆన్లైన్ అండి. ఇదిగోండి ఇది గ్రీన్ అనమాట.
ఇది వచ్చేసరికి ఇంకో కలర్.
వీటన్నిటికీ కూడా మనం దీంట్లో బ్లౌజెస్ అనేది రకరకాలు ఉంటాయి అన్నమాట. మీకు ఏ బ్లౌజ్ కావాలంటే ఆ బ్లౌజ్ పెట్టిస్తాను మీకు.
అంటే ఇక శారీలో బ్లౌజ్ రాలేదండి మనకి.
6 మీటర్లు వస్తుందండి శారీ, కాంట్రాస్ట్ బ్లౌజు.
ఓకే, contrast.
అందరూ కూడా ఇప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజులే అడుగుతున్నారు. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసి 1099, షిప్పింగ్ ఫ్రీ.
ఓకే
మీకు బ్లౌజెస్ అనేది ఏది కావాలంటే అది చూస్ చేసుకోండి. శారీస్ మాత్రం అలా వస్తాయి, కాంట్రాస్ట్ అనమాట ఇవన్నీ కూడా మీకు బ్లౌజెస్.
ఓకే,
ఇదిగోండి ఇవి కూడా జార్జెట్ ఏ వస్తాయి బ్లౌజులు. 1 మీటర్ కాస్ట్ వస్తుంది, 1 మీటర్ వస్తుంది.
georgette.
200 రూపీస్ కాస్ట్ అనమాట బ్లౌజు.
బట్ ఇప్పుడు మనం శారీతో పాటే చక్కగా తీసేసుకోవచ్చు కస్టమర్. ఇది వీటిల్లో వేరే కలర్సా?
ఇవన్నీ కలర్స్ అనమాట. 10 to 15 colours వస్తాయండి. ఇదిగోండి మంగళగిరి చెక్స్ 5.8 నుంచి 6 మీటర్ శారీ వస్తుంది.
ఓకే,
సింగిల్ శారీ వచ్చేటప్పటికి 1099 షిప్పింగ్ ఫ్రీ అండి.
shipping free.
Andhra Telangana వరకు షిప్పింగ్ ఫ్రీ అండి.
ఓకే,
అంతకుముందు మాది వాసవి మార్కెట్లోనే షాపు, ఇప్పుడు షాప్ కొంచెం తీసేసి ఓన్లీ హోమ్ విజిట్ పెట్టామన్నమాట. ఓన్లీ ఆన్లైన్ సేల్సే అనమాట. ఇదిగోండి,
only online sale. ఈ కలర్ కూడా బాగుందండి, మనకి మంచి లావెండర్ టైప్ వచ్చింది.
అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి అనమాట. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 1099 అండి. ఇది వచ్చేసి చిల్లీ రెడ్, రెడ్ కలర్ అనమాట.
షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నారండి. చక్కగా చిన్న చిన్న చెక్స్ ప్యాటర్న్, ఇది పళ్ళు పాట వచ్చేస్తుందండి. ఇక ఇదంతా బార్డర్. ఓకే, ఏదైనా 1099 రూపీస్ అండి.
ఇదిగోండి, దీనికి ఇలాగా ఆరెంజ్ బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చు, లేదంటే కనుక ఎల్లో కావాలంటే ఎల్లో పెట్టుకోవచ్చు. చాయిస్, కస్టమర్ చాయిస్ అండి బ్లౌజ్ అనేది.
ఓకే
ఓన్లీ శారీ పర్పస్ అయితే కనుక అదండి. బ్లౌజ్ అనేది మీకు ఏది కావాలంటే అది నెంబరింగ్ ఇస్తాను, నెంబర్ ప్రకారం చూసుకొని చూస్ చేసుకోండి బ్లౌజెస్ అయితే కనుక.
ఓకే,
ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ అయితే ఛార్జ్ పడుతుంది.
ఛార్జ్ పడుతుంది.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి,
ఓకే, రామా గ్రీన్ లాగా వచ్చేసిందండి. మనకి వీడియోలో బ్లూ కనిపిస్తుంది, బ్లూ కాదు, చిన్న చెక్స్ వచ్చి ఫ్లవర్ బుటీ అయితే వచ్చేసింది. ఇది కూడా same price 1099.
same price. ఇదిగోండి, ఇది వచ్చేసి light lemon yellow colour.
Okay,
ఇది వచ్చేసి చిట్పల్లు వస్తుంది. 6 మీటర్ వరకు శారీ వస్తుందండి. సింగిల్ శారీ వచ్చేటప్పటికి 1099 షిప్పింగ్ ఫ్రీ.
6 మీటర్.
బ్లౌజెస్ అనేది మీ చాయిస్ మీదే ఇస్తున్నా. ఇది గోల్డ్ కలర్ అండి.
ఇప్పుడు క్రిస్మస్కి అయితే చాలామంది బాగా లైక్ చేస్తారండి ఇవి.
ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా ప్రతి ఛానల్లో ఏది చూసినా కూడా 1299, 1399 వస్తాయండి. బ్లౌజు లేని చీరలే 999 రూపాయలు అమ్ముతున్నారు.
అవును,
మనం బ్లౌజ్తోనే 1099 అమ్ముతున్నాం. ఇదిగోండి లావెండర్.
ఇక అదే ప్రైస్లో మనకి ఇవి కొంచెం బిగ్ చెక్స్ వచ్చింది.
ఇది చూడండి, 6 మీటర్స్ వచ్చింది శారీది.
అవును
లెంతే అర్థమైపోతుంది ఇక్కడ.
అవును, పెద్దది వచ్చింది శారీ.
దీనికి మీకు వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా బ్లౌజ్ వేసుకోవచ్చు, ఇలా కావాలన్నా వేసుకోవచ్చు. మీకు బ్లౌజుల నెంబరింగ్ అనేది లాస్ట్లో చూపిస్తాను అనమాట. మీకు నెంబర్తో చూపిస్తాను, దాన్ని బట్టి చూస్ చేసుకోండి బ్లౌజులు చాలు.
ఏదైనా 1099 రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ వీడియో అనమాట వీళ్ళ దగ్గర నుంచి.
ఇదిగోండి,
కలర్ కూడా సూపర్ కలర్ అండి. మనకి వీడియోలో కొంచెం లైట్ వేరియేషన్ ఉందండి, బట్ ఎలాంటి డౌట్ లేకుండా కూడా చక్కగా షిప్పింగ్ చేసుకోవచ్చు అండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇది కూడా 1099.
మీకు స్క్రీన్ మీద 2 నెంబర్లు ఉంటాయండి, చూసుకొని ప్లేస్ చేసుకోండి ఏదైనా సరే. ఇది ఆరెంజ్ కలర్ అండి.
ఆరెంజ్.
ఇదిగోండి, 6 మీటర్స్ వచ్చింది శారీ. ఇదైతే డోలా,
ఓకే, డోలా
mushroom డోలా అంటారు ఇది అన్నింటినీ కూడా. ఇది వచ్చేసి గాజు బ్లూ కలర్ అండి. ఇది
చాలా బాగుందండి అసలు కలర్ కూడా. ఇది
ఇంగ్లీష్ కలర్స్, పేస్టల్ కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా మీకు ఏదైనా సరే 1099.
అసలు షైనింగ్ కూడా బాగుందండి. ఇవి
ఇదిగోండి, ఇది green colour, parrot green.
Parrot green.
ఇదిగోండి
ఓకే, ఇదంతా ఇక జరీ వీవింగ్ మొత్తం,
జరీ వీవింగ్ అంతా కూడా. ఇందా చూసింది గ్రీన్ కలర్ అండి, ఇది దీంట్లోనే పింక్ అనమాట.
Light pink, colours బాగున్నాయండి.
light baby pink వస్తాయి. అన్నీ కూడా మీకు పేస్టల్ కలర్స్ వస్తాయండి. ఇదిగోండి ఇది ఆరెంజ్. స్క్రీన్ మీద 2 నెంబర్లు ఉంటాయండి, చూసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఏదైనా 1 or 2 డేస్లో మీ దగ్గరికి వస్తుందండి. ఇదిగోండి ఈ 1099 ఫ్రీ షిప్పింగ్.
ఏదైనా 1099.
బ్లౌజులు అనేది మీకు లాస్ట్లో నెంబరింగ్ ఇస్తాను, దాన్ని బట్టి చూస్ చేసుకోండి. ప్లే ఇది శారీస్ ఇది చూడండి, పేస్టల్ కలర్, ఇది కూడా లైట్
అవును, సూపర్ అండి. ఇది వచ్చేసి దగ్గర మనకి lavender shade.
Lavender మంగళగిరి checks అనమాట. ఇది ఓన్లీ మొత్తం ప్లెయిన్, దీనికి బుటీ సెట్ బార్డర్ అంటూ ఏమీ లేదు, సింగిలే. ఇదిగోండి పళ్ళు,
ఓకే, పళ్ళు పాట వస్తుందండి. ఇక శారీ ఈ కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి ఇప్పుడు చాలామంది.
ఇది శారీ అండి. డ్రెస్ కుట్టిస్తున్నారు కూడా, లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటున్నారు.
అవునవును, ఇది కూడా 1099 రూపీస్ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బట్ ఓన్లీ ఆన్లైన్ ద్వారా తెప్పించుకోవడమే అండి, డైరెక్ట్ విజిట్ అయితే లేదు ఈ వీడియోకి.
ఇదిగోండి ఇది వచ్చేసి light pink, dark baby pink అనమాట. ఇది బచ్చల పండు కలర్ అంటారు.
బేబీ ఓకే,
ఇది వచ్చేసి రిన్ సర్ఫ్ కలర్. ఇదిగోండి
ఇక ఇది పళ్ళు పాట వస్తుంది.
ఇది పళ్ళు అండి.
ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు అండి. ఆర్డర్ని ప్లేస్ చేయండి.
ఇదిగోండి
ఇది ఇంకొక ప్యాటర్న్, చెక్సే వచ్చింది. ఇక ఇది పళ్ళు, ఇది శారీ. మనకి శారీస్ అన్నీ కూడా వీడియోలో చూసి ఫిక్స్ అవద్దండి, బయట ఇంకా చాలా బాగున్నాయి. ఎలాంటి డౌట్ లేకుండా చక్కగా బుక్ చేసుకోవచ్చండి. చాలా షైనింగ్ ఉందండి ఒరిజినల్ లుక్ అయితే. ఇది వచ్చేసరికి మనకి లైట్ ఎల్లో షేడ్ మీద వచ్చింది.
అవునండి,
ఫ్యాన్సీ ఐటమ్ అండి ఇది కంప్లీట్. ఇంకా
దీంట్లో 2 కలర్స్ ఏనండి, లైట్ డార్క్ అంతే.
light dark,
ఇదిగోండి ఇది వచ్చేసి coconut colour,
only 1099. Colour డిఫరెంట్గా వచ్చిందండి ఇది.
చాలా పేస్టల్ కలర్ అండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇవి 6 మీటర్స్ వచ్చింది శారీ కూడా.
పళ్ళు.
కొన్ని శారీస్ ఏంటంటే 6 మీటర్స్ వచ్చినాయి, అన్ని కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చినాయి, మీకు ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
ఇదిగోండి ఇది చెక్స్ కూడా బాగా అడుగుతున్నారు ఆన్లైన్లో, ఈ కలర్ చెక్స్ బాగా ట్రెండ్.
ఇది కూడా ఇక సేమ్ ప్రైస్. ఈ వీడియోలో ఏదైనా తీసుకున్నా మనకి 1099 with free shipping.
సేమ్ ప్రైస్ అవునండి, with free shipping. Contrast blouse అండి. ఇదిగోండి
Okay okay, మంచి ప్యారెట్ గ్రీన్ లాగా వచ్చిందండి ఇదైతే. జరీ వీవింగ్స్ ఏనండి, ఎలాంటి ప్రింట్లు అయితే కాదు ఇవి. డౌట్ పడకుండా హ్యాపీగా బుక్ చేసుకోండి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ నెంబర్ 1, ఇది బ్లౌజ్ నెంబర్ 2, ఇది blouse number 3,
మొత్తం ఓకే. Okay, next 3. Okay,
ఇది బ్లౌజ్ నెంబర్ 4.
ఈ బ్లౌజ్కి సపరేట్గా ఏమీ పే చేయవసరం లేదు కస్టమరు.
అంటే నెంబరింగ్ ఇస్తున్నా మీకు, ఏ కలర్ అయినా సరే చూసుకోండి.
Okay
Number 6, number 7,
okay,
number 8, అంతేనండి బ్లౌజెస్.
blouses. Okay,
ఇదిగోండి, ఇది వచ్చేసి పేస్టల్ కలర్. శారీ అను బ్లౌజ్ కలిపి రెండు కలిపి 1099 అండి. సింగిల్ శారీ అయితే కనుక ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి.
free shipping.
మీకు ఏదన్నా కావాలి అంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి, చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదిగోండి, ఇందాక మీకు ఎల్లో చెక్స్ చూపించాను, ఇది బుటీస్ అండి ఇవి.
బుటీస్ వస్తుంది చెక్స్ మీద.
అవును, ఇవన్నీ కూడా మంగళగిరి చెక్స్ అంటున్నారు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి, వీటన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజులే మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసి pastel colour, light lavender colour. ఇదిగోండి, ఇది మాత్రం చినాన్ క్లాత్ వస్తుందండి. ఓన్లీ 3 షేడ్సే ఉన్నాయి దీంట్లో చినాన్లో.
ఓకే,
ఇదిగోండి, శారీ మొత్తం చినానే అనమాట.
అసలు
ఇదిగోండి, ఈ కలర్ ఒకటి, ఇదిగోండి ఇదొక కలర్.
ఇది ఒక కలర్. అసలు మంచి షైనింగ్ ఉన్నాయండి ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీస్.
అవును, అన్నీ లైట్ వెయిటే వస్తాయండి శారీస్ అన్నీ కూడా. మంగళగిరి చెక్స్ 2 రకాలు 3 రకాలండి. ఇదిగోండి, మీకు ఇందాక చూసింది లైట్ లెమన్ ఎల్లో అండి. ఇది వచ్చేసి మెంతి గ్రీన్ అంటారు.
ఓకే,
ఇదిగోండి చూడండి,
సింగిల్ శారీ కూడా మనం చేపించుకోవచ్చండి, కొరియర్ ద్వారా తీసుకోవచ్చండి.
కాంట్రాస్ట్ బ్లౌజు. ఇదిగోండి, ఇందాక మీరు చినాన్ చూశారు కదా, దాంట్లో ఇందాక లైట్ లావెండర్ ఒకటి, పేస్టల్ కలర్ ఒకటి, ఇది ఒకటి
అవును. ఓకే, ఇది స్కిన్ కలర్ లాగా వచ్చింది.
హార్లిక్స్ పౌడర్ కలర్ అండి ఇది.
అవునవును,
ఇదిగోండి,
శారీ విత్ పళ్ళు బ్లౌజ్,
ఇది వచ్చేసి ఆరెంజ్. ఆరెంజ్లోనే 3 or 4 shades ఉన్నాయండి. మీకు ఏదన్నా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి, చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు, శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ వస్తుంది, ప్యారెట్ గ్రీన్ వస్తుంది.
ప్యారెట్ గ్రీన్, మొత్తం జరీ వీవింగ్ ఇది కూడా.
అన్నీ జరీ వీవింగ్ అండి. ఇదిగోండి చూపిస్తా చూడండి బ్యాక్ సైడ్.
ఓకే,
ఇదిగోండి, ఇవన్నీ కూడా మంగళగిరి చెక్స్ అంటున్నారు.
ఇదిగోండి, ఇది ఒకటి బేబీ పింక్, ఇది కూడా.
బేబీ పింక్ కలర్ బాగుందండి, కలెక్షన్ కూడా బాగుందండి, క్లాస్గా ఉంది అసలు శారీ ఇది. ఇది కూడా 1099 రూపీస్ అండి ఓన్లీ,
ఇవన్నీ టిష్యూస్ అని వస్తున్నాయండి ఇప్పుడు. ఇదిగోండి, ఇవి అయితే కనుక 999 అండి,
ఓన్లీ 999.
ఓన్లీ 999.
ఓకే, ఇది పళ్ళు వస్తుందండి, ఇక్కడ శారీ.
దీనికి వచ్చేటప్పటికి పళ్ళు అండి, శారీ మొత్తం స్ట్రైప్స్ వస్తాయి.
Okay,
దీని బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి.
ప్లేన్.
ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీను, దీనికి పళ్ళు వచ్చేటప్పటికి చిట్ పళ్ళు వస్తుందండి.
ఓకే
ఇదిగోండి, దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా ఇచ్చాడనమాట
okay, blouse
blouse. ఇది సింగిల్ శారీ వచ్చేటప్పటికి 999. ఈ రెండు షేడ్స్ 999, మిగతా అంతా కూడా 1099.
ఓన్లీ రెండు 999. ఈ 999 శారీస్ కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తారా లేకపోతే ఎట్లా?
ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి.
Free shipping.
ఇదిగోండి, ఇది వచ్చేటప్పుడు డార్క్ బ్లూ అండి, గాజు బ్లూ అంటారు. ఇది mushroom డోలా, ఇవన్నీ కూడా
ఓకే, 1099 రూపీస్ అండి. చూసారు కదా, మనకి పళ్ళు కూడా మంచిగా ఉందండి. ఇది వచ్చేసరికి ఇంకొక కలర్ ఉంది.
పేస్టల్ కలర్స్ ఇవన్నీ కూడా.
ఇప్పుడు పేస్టల్ షేడ్సే బాగా లైక్ చేస్తున్నారు అసలు.
ఇదిగోండి, ఇది ప్యారెట్ గ్రీన్ అండి, ఇది ఒకటి
Parrot green 1099.
1099. వీటన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు మీకు ఇందా చూపించాను. ఏమన్నా కావాలి అంటే కనుక సీక్వెన్స్ బ్లౌజెస్ వస్తాయండి, అవి కూడా లాస్ట్లో చూపిస్తాను, చూసుకోండి. ఏదైనా కావాలి అంటే కనుక ఎక్స్ట్రా కావాలంటే కనుక 200 రూపీస్ ఛార్జ్ అండి పర్ మీటర్ కాస్ట్. అన్ని మీటర్ లెంత్ వస్తాయి బ్లౌజులు మొత్తం.
ఓకే
3 and 4 shades ఉండిపోయినాయి అండి. ఇది వచ్చేసి బ్లాక్.
okay, బ్లాక్.
ఇదిగోండి, దీనికి ఏంటంటే ఇందా బ్లౌజెస్ అన్ని బుట్టీస్ అనమాట. ఇవి ప్యూర్ జార్జెట్ మీద ఇలా సీక్వెన్స్ వస్తాయి. అది parrot green, orange, red.
Okay, red.
వీటిలో ఏదైనా సరే మీటర్ కటింగ్ వస్తుందండి. ప్యూర్ జార్జెట్ ఇది కూడా. సింగిల్ అదే శారీ వచ్చేటప్పటికి 1099, బ్లౌజ్ అనేది 200 రూపీస్.
Okay, extra
దాంతోనే బ్లౌజ్తో కలిపే.
దాంతోనే.
ఎక్స్ట్రా కావాలి అంటే బ్లౌజెస్ 200 రూపీస్.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసి పేస్టల్ కలర్ చెక్స్ అనమాట.
పేస్టల్ షేడ్ సూపర్ అండి.
ఇది ఒకటి. ఇదిగోండి, ఈ కలర్ కూడా చాలా బాగుందండి మీకు. ఇది వచ్చేసి ఆరెంజ్.
ఏదైనా 1099 ఇవి
అన్నీ 1099 ఫ్రీ షిప్పింగ్ ఆంధ్ర తెలంగాణ వరకు.
ఫ్రీ షిప్పింగ్.
బ్లౌజెస్లోని మీకు చాయిస్. శారీస్ అన్నీ కూడా 5.8 నుంచి 6 మీటర్ శారీస్ వస్తాయి అన్నమాట ఇవన్నీ కూడా. ఇంతవరకు ఈ రేంజ్ అండి. దీని తర్వాత వచ్చేసి ఆర్గంజా వస్తుంది.
ఓకే, ఆర్గెంజా
ఓన్లీ 3 and 4 షేడ్సే ఉన్నాయి. లైట్ లెమన్ ఎల్లో ఒకటి, ఆరెంజ్ ఒకటి.
ఆర్గంజా వస్తుందండి.
ఓకే.
శారీ అంతా కూడా ప్రింట్ కాదు, జరీ వీవింగ్. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు.
పళ్ళు.
ఇదిగోండి, ఇది వచ్చేసి back side part, ఇది వచ్చేసి blouse.
back side జరీది. Blouse
single sari వచ్చేటప్పటికి 999.
only 999.
దీంట్లో వచ్చేటప్పటికి లావెండర్ కలర్ ఒకటి, ఓన్లీ 2 షేడ్సే ఉన్నాయండి.
Only 2 shades. Okay, super అండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు, ఇదంతా శారీ మొత్తం వీవింగ్.
ఇది వచ్చేసి పళ్ళు అండి, జరీనే. ఇదిగోండి బ్యాక్ సైడ్ చూడండి,
అవును, ఇది only 999 with free shipping అండి.
విత్ ఫ్రీ షిప్పింగ్. ఇవి మాత్రం మూడు కూడా కొంచెం కాస్ట్లీ శారీస్ అండి. ఇది వచ్చేసి మీకు 24 పడుతుంది.
2400 రూపీస్.
ఇది వచ్చేసి దీనికి పైతానీ అంటారు దీన్ని.
ఓకే,
ఇది వచ్చేసి బీట్రూట్ కలర్, 6.5 మీటర్ వస్తుంది లెంత్ కూడా మీకు. ఇది 6.5 నిక్కచ్చిగా వస్తుంది.
6.5. Okay
ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పైతానీ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి 2400 రూపాయలు. ఓన్లీ 3 ప్యాటర్న్స్ ఏనండి, Free shipping.
ఫ్రీ షిప్పింగ్ ఇది. Okay,
దీని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదండి, బుటీస్ వస్తాయి బ్లౌజు, హ్యాండ్ పర్పస్ ఇలా వస్తుంది.
హ్యాండ్స్కి కూడా ఓకే బోర్డర్ వచ్చేస్తుంది.
ఇదిగోండి, అది వచ్చేసి కలరు, ఇది వచ్చేసి పింక్ కలర్.
లైట్ గులాబీ కలర్ లాగా వచ్చిందండి. వీడియోని లైక్ చేయండి అండి, మర్చిపోవద్దు.
ఇదిగోండి,
షిప్పింగ్ ఉంది, సో ఆన్లైన్ ద్వారా మాత్రమే అండి షాపింగ్ అనేది. వీడియో
ఇది వచ్చేసి 1899 అండి. ఇది
1899. సింగిల్ కలరా?
సింగిల్ కలరే.
ఓకే,
ఇదిగోండి, ఇవన్నీ కూడా 6.5 మీటర్ వస్తాయండి చీరలు. శారీస్ కూడా పెద్ద లెంత్లే వస్తాయి మీకు. ఇదిగోండి,
ఇది వచ్చేసరికి పళ్ళు పాటు, ఇది శారీ అండి.
ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది అనమాట, లావెండర్ కలర్.
ఓకే
ఇదిగోండి,
ఓకే, ఇది ప్రైస్ ఎంత అన్నారండి?
2499
2499. Okay,
free shipping అండి. ఆంధ్ర తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ అయితే ఛార్జ్ పడుద్దండి. ఇది వచ్చేసి బ్లౌజు, ఇది వచ్చేసి హ్యాండ్ పర్పస్ ఇలా వస్తుంది అనమాట.
blouse. ఓకే.